జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఇప్పుడు దొనకొండలో ఉన్నాము మనం. ఇక్కడ మంచి మంచి విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ విగ్రహాలు ఎక్కడ ఎంత రేటు ఉన్నాయి, వీళ్ళు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం కనుక్కుందాం. ఎంతో మాట్లాడి. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ వర్క్?
మేము మినిమం 6 నెలలతో మొదలు పెడతాం.
6 నెలల నుంచి మొదలు పెడతారు.
6 నెలలతో మొదలు పెడతాం.
మామూలుగా మీరు ఈ వర్క్లోకి రావడం మొట్టమొదటిగా ఎప్పటి నుంచి వచ్చుంటారు?
అంటే మా చిన్నప్పుడుతోనే ఇదే మాకు చదువు అదే ఏం లేదు.
చిన్నప్పటి నుంచి చేస్తున్నారు.
అంటే మా చిన్నతోనే మాకు బొమ్మలు తయారు
ఇది ఇప్పుడు మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్కి విగ్రహాలు ఉన్నాయి?
ఉంది అన్న. అంటే మనం చెప్పడానికి వాళ్ళకి కస్టమర్కి 25 చెప్తాం, 23 చెప్తాం, లాస్ట్కి తగ్గించి తగ్గించి హోల్సేల్ రేటుకి ఇచ్చేస్తాం మనం.
ఇప్పుడు స్టార్టింగ్ ఎంత ఉంది మన దగ్గర?
స్టార్టింగ్ 3000 దాకా ఉందన్న. 3000తోని 25 దాకా ఉంది.
3000 నుంచి 25.
25 అంటే 12 అడుగులు దాకా ఉంది మనకు.
అంటే డిజైన్ బట్టి ఏమన్నా చేంజ్ ఉంటుందా?
లాస్ట్ డిజైన్ బట్టి అంటే డిజైన్ బట్టి ఉంటాయి రేట్లు. 6 అడుగులు ఉంటాయి, 7 అడుగులు ఉంటాయి, 8 అడుగులు ఉంటాయి. ఇది ఇప్పుడు 11 మినిమం 10 అడుగులు వస్తాయి బొమ్మ ఇది. ఇప్పుడు కస్టమర్కి 25 చెప్తాం, లాస్ట్ ఏమో 20కి 21కి వదిలేస్తాం. అది ఉందన్న.
ఇక్కడైనా ఇంకెక్కడైనా ఉందా మీ షాప్?
మా గంగవరం ఉంది, మళ్ళీ బేసరిపేట ఉంది ఒకటేమో, మళ్ళీ దోర్నాలు ఒకటి ఉంది.
దోర్నాల.
3-4 చాట మన ఉంది. రాము అన్న మాది.
రామ్, మీరు అసలు మీ ప్లేస్ ఎక్కడ?
మాది అంటే రాజస్థాన్, సొంత ఊరు రాజస్థాను.
రాజస్థాన్. తెలుగు బాగా మాట్లాడతాను అదే.
అంటే తెలుగు మాట్లాడుతున్నా ఎన్నో పుట్టాం కాదన్న. పుట్టినప్పుడు వరంగల్లో పుట్టాం, ఆంధ్రాలో వచ్చి పెరుగుతున్నాను అన్న.
అదే అదే.
ఇక్కడతోనే చిన్నప్పుడుతోనే ఇక్కడ మేము పుట్టాం, ఎన్నో పెరిగాం. అది పొలంలో మీరు ఒకసారి వచ్చిన అనుకో చాలు, మాకు ఇంకేం కావాలి.
మీరు
ఈసారి ఇంకో నెక్స్ట్ ఇంకో మోడల్ మీరు వచ్చిన అంటే ఇంకో నెక్స్ట్ ఇంకో మంచి మంచి మోడల్ చేపిస్తాను నేను. అది 5 అడుగులు బొమ్మ కావాలి, 3 అడుగులు బొమ్మ కావాలంటే 30 కిలోమీటర్లు పోవాలి మినిమం ఇక్కడితోనే.
అవును
వినుకొండ పోవాలంటే కూడా 35 కిలోమీటర్లు, దర్శి పోవాలంటే 35 కిలోమీటర్లు, ఇటు మళ్ళీ పొదిలి పోవాలంటే 35 కిలోమీటర్లు, మార్కాపురం పోవాలంటే 35 కిలోమీటర్లు.
అవును
నేను కంటే మెయిన్ సెంటర్లో పెట్టా.
అవును. ఇప్పుడు ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ కూడా, విగ్రహాలన్నీ కూడా చాలా అందంగా రూపుదిద్దుతున్నారు. ఇప్పుడు ఇంకా మెరుగుదిద్దు ఉన్నారు కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వచ్చేసి తక్కువ రేట్లో బుక్ చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా. మీరు కావాల్సిన వారు ఎవరైనా కానీ ఇక్కడ వచ్చి తక్కువ రేట్లో దొనకొండ తక్కువ రేట్లో.
బాలగణపతి విగ్రహదాత పేరు లక్ష్మీనారాయణ రెడ్డి గారు. మేము ఈ విగ్రహం కొన్నాము. మాకు అనుకూలమైన రేట్లో మాకు అందుబాటులో వచ్చింది. అందుచేత మండలంలో అందరూ కూడా మన దొనకొండలో విగ్రహాలు బాగున్నాయి, మీరు కూడా వచ్చి ఒకసారి చూసి విగ్రహాలు కొనుక్కోవాలనుకుంటున్నాం. విగ్రహదాత.
మొక్కుబడి ఉంది, ఇవ్వాలనుకున్నాం, ఇస్తున్నా అది.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
ఓ.